హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇందిరా క్లినిక్ ప్రగతి నగర్ నుంచి గైనకాలజిస్ట్ dr.sowjanya గారు ఇవాళ ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్.
నమస్తే.
How are you ma'am?
Fine fine, thank you.
Okay. And అలానే డెలివరీ అయిన తర్వాత మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు వాళ్ళ ఇంటిమేసీని మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అంటారు?
ఇది చాలా ఫ్రీక్వెంట్ క్వశ్చన్. అంటే డెలివరీ తర్వాత ఓపీకి రావాలి అంటే ఏముందిలే, అంతా బాగానే ఉంది అని అనుకుంటారు. వన్స్ they step in ఎప్పుడు అంటే, మేడం నాకు పీరియడ్ స్టార్ట్ అయిపోయాయి, నేను నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొద్దు అనుకుంటున్నాను, ఏం జాగ్రత్తలు తీసుకోవాలని కొంతమంది వస్తే, కొంతమంది మేడం డెలివరీ అయ్యి 1.5 మంత్ అవుతుంది, మేము సెక్షువల్గా కలవచ్చా? So this is the like normal delivery అయినా సెక్షన్ అయినా మీ పెల్విక్ ఆర్గాన్స్ మళ్ళీ బ్యాక్ టు నార్మల్కి రావడానికి మినిమం 4 to 6 weeks time పడుతుంది.
Okay.
So 1.5 month.
1.5 month.
So 1.5 month తర్వాత you can be sexually active. కొన్ని సందర్భంలో నార్మల్ డెలివరీ అయినప్పుడు కింద మేము నార్మల్గానే ఒక కట్ ఇస్తాం డెలివరీ అప్పుడు, ఎపిసియోటమీ అంటాం. మన పెద్దవాళ్ళు చిన్న ఆపరేషన్ అయిందని చెప్పేవాళ్ళు.
Okay.
Delivery ఎట్లయింది, నార్మలా సెక్షనా అంటే చిన్న ఆపరేషన్ అయిందమ్మా అంటాం. సో దాన్ని ఎపిసియోటమీ అంటాం. అలా అది హీల్ అవ్వడానికి కూడా మ్యాక్సిమం 2 వీక్స్ టైం పడుతుంది. సో ఆఫ్టర్ 6 వీక్స్ హ్యాపీగా సెక్షువల్గా యాక్టివ్ ఉండొచ్చు. కొంతమందికి టేర్స్ అయిపోతాయి నార్మల్ డెలివరీలో, దాన్ని థర్డ్ డిగ్రీ టేర్స్ అంటాం. అలా అయిన వాళ్ళకి మాత్రం అది మొత్తం హీల్ అయ్యేదాకా అంటే minimum 2 to 3 weeks, sorry 3 months, minimum 2 to 3 months వరకు సెక్షువల్గా కలవకూడదు అని చెప్తూ ఉంటాం.
Okay.
అలాంటి స్పెసిఫిక్ కండిషన్స్ పక్కన పెడితే న్యాచురల్గా డెలివరీ అయిన వాళ్ళు, సెక్షన్ అయిన వాళ్ళు 1.5 మంత్ తర్వాత సెక్షువల్గా యాక్టివ్ ఉండొచ్చు. బట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, నెక్స్ట్ బేబీ ప్లాన్ మేము 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో చేద్దాము అన్న మైండ్ సెట్ వాళ్ళకు ఉంటే కనుక, ఉంటే చాలా మంచిది. ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏదైనా ట్యాబ్లెట్స్ వాడొచ్చా, ఇంజెక్షన్స్ వాడొచ్చా, లూప్ లాంటివి ఏమన్నా వేయించుకోవచ్చా, లేదా హస్బెండ్ ఏదైనా కాండోమ్స్ యూజ్ చేయొచ్చా, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకొని హ్యాపీగా they can be sexual active.
Okay ma'am. And pregnancy టైంలో ఎలా పడుకోవచ్చు అంటారు?
ప్రెగ్నెన్సీ టైంలో first 3 months there are no restrictions అండి.
ఓకే.
ఆబ్వియస్గా నేను బోర్లా పడుకోమన్నా వాళ్ళు పడుకోరు, because అదొక కన్సర్న్ ఉంటుంది, భయం ఉంటుంది.
అవును, భయం ఉంటుంది.
సో ఎలానన్నా పడుకోవచ్చు. Next thing, 4th month to 6th month వాళ్ళకి అంతా ఇంకా బెల్లీ గ్రోత్ అనేది, బేబీ బంప్ అనేది ఇంకెక్కువ రాదు కాబట్టి ఐడియల్గా మేము కూడా స్ట్రేట్గా పడుకోవడం, లేదు అంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోమని చెప్తాం. బట్ 1 7 మంత్స్ క్రాస్ అయింది, ఐడియల్ పొజిషన్ ఏంటంటే లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకోవడము అండ్ వాళ్ళ పొట్ట దగ్గర ఒక పిల్లో సపోర్ట్ లాంటిది పెట్టుకోవడం is ideal thing. అలా అని కొంతమంది మేడం రాత్రి లేచి చూసాక నేను స్ట్రైట్గా ఉన్నాను, రైట్ సైడ్ తిరిగిపోయాను, ఇలా ఉంటే నా బేబీకి ఏమైనా ప్రాబ్లమా? అలా ఏమీ లేదు. లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల బేబీకి బ్లడ్ సప్లై కొంచెం ఎక్కువగా చక్కగా ఉంటుంది తప్పించి ఇలా పడుకుంటే బేబీకి ఏదో బ్రీతింగ్ ఇష్యూ లేకపోతే రక్త సరఫరా కాదు అలానే ఏం కాదు.
ఓకే.
Ideal position left lateral with pillow support బెల్లీకి పెట్టుకొని, అండ్ ఈవెన్ కూర్చునే విధానం కూడా నార్మల్గా అందరూ ఇప్పుడు వర్కింగ్ ఆఫీస్ చైర్స్లో కూర్చొని మన బ్యాక్ టెయిల్ బోన్కి ఒక సపోర్ట్ లాంటిది, అంటే కుషన్ లాంటిది పెట్టుకొని లెగ్స్ని కొంచెం స్ట్రెచ్ చేసి ఒక చిన్న పీట లాంటి దాని మీద పెట్టుకుంటే చాలా వరకు వాళ్ళ బెల్లి సపోర్ట్ ఉంటుంది, బ్యాక్ పెయిన్స్ రాకుండా ఉంటుంది. సో Sleeping, sitting posture రెండు చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో, coming from 5th month of pregnancy.
Okay. Okay. And PCOS ఉంటే ప్రెగ్నెన్సీని ఎప్పుడు స్కాన్ చేయించుకోవాలి?
నార్మల్గా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళకైతేనేమో 7 వీక్స్కి 6 వీక్స్కి మనకు హార్ట్ బీట్ తెలిసిపోతుంది. వేరాస్ పీసీఓడి వాళ్ళ సైకిల్సే ఇర్రెగ్యులర్ ఉంటాయి. సో వాళ్ళ డెలివరీ డేట్ ఎప్పుడు అనేది కూడా మేము కూడా అసెస్ చేయలేం. దానికి ఐడియల్ మెథడ్ ఏంటి అంటే స్కానింగ్. స్కానింగ్లో ఏదైతే బేబీ గ్రోత్ ఉందో దాని ప్రకారం డెలివరీ డేట్ మేము క్యాల్కులేట్ చేసుకుంటాం. సో పీసీఓడి ఉన్న వాళ్ళు వన్స్ పీరియడ్ మిస్ అయింది, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నారు, చేసుకున్న వెంటనే ఒకసారి స్కాన్ చేసుకొని చూసుకొని బేబీ ఫామ్ అయిందా, ఫామ్ అయితే ఎన్ని వీక్స్ ఉంది, ఎన్ని వీక్స్ ఉందో డెలివరీ డేట్ ప్రకారం చూసుకుంటాం. అదే నా పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయన్న వాళ్ళకి మాత్రం 6 weeks to 8 weeks మధ్యలో స్కాన్ చేసుకోమని చెప్తాం. వేరాస్ పీసీఓడి వాళ్ళకి అలా హార్డ్ ఫాస్ట్ రూల్ ఏం లేదు. పీరియడ్ ఒక 2 months నుంచి రాలేదు, బట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది, వచ్చిన రోజే స్కాన్ చేసి ఎన్ని వారాలు ఉంది, so that delivery date calculate చేసుకొని హార్మోన్స్ ఏమైనా లో ఉన్నాయా అనేసి, హార్మోన్స్ ఏమైనా లో ఉన్నాయా అని చూసుకుని కొన్ని ట్యాబ్లెట్స్ సపోర్ట్గా పెట్టుకుంటాం.
ఓకే. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది అసలు ఎందుకు వస్తుంది? ఒకవేళ వస్తే దానికి ట్రీట్మెంట్ అన్నది ఎలా ఉంటుంది మ్యామ్?
గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, దీన్ని సింపుల్గా చెప్పాలంటే cervical cancer.
Yeah.
Cervical cancers ఎందుకు వస్తుంది? మోస్ట్ కామన్ థింగ్ ఏంటంటే హెచ్పివి వైరస్ వ్యాక్సిన్ వైరస్ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
ఆ వైరస్ కనుక ఇన్ఫెక్ట్ అయితే మనకి సర్వైకల్ క్యాన్సర్ ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ వైరస్ ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది? సో ఎప్పుడైతే we have like మన రోగనిరోధక శక్తి కొంచెం తక్కువగా ఉంది, ఆర్ సమ్ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్కి ఎక్స్పోజర్, లేదా ఏదైనా కంటామినేషన్, అలా ఎప్పుడైనా మనకి ఈ వైరస్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలా అని అందరికీ వస్తుందా అని అంటే కాదు. వైరస్ ఇన్ఫెక్ట్ అవుతుంది, బట్ కొంతమందికి అది ఓన్లీ వాట్స్ అంటే పులిపిరిలాగా చూస్తాం, కొంతమందికి క్యాన్సర్ స్టేజ్ వరకు కూడా వెళ్తాం. దీనికి నివారణ ఉందా అంటే వన్స్ వచ్చిన తర్వాత ప్రొసీజర్స్ లైక్ సర్జరీస్, థెరపీస్ ఇవన్నీ ఉన్నాయి. బట్ రాకుండా జాగ్రత్త తీసుకునేది కూడా చాలా ఉంది. లైక్ ఇప్పుడు 9 years దాటిన అమ్మాయికి మనం సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ చేయించితే కనుక 90 to 97% రాకుండా లైఫ్ లాంగ్ తనని ప్రివెంట్ చేయొచ్చు.
Wow.
So this is like a best thing. Cancer రాకుండా ఏదైనా ఉందా అంటే వ్యాక్సిన్. సో 9 నుంచి 14 years కలిగిన అమ్మాయిలు చక్కగా 2 doses vaccine తీసుకుంటే 97% వరకు ప్రొటెక్షన్ ఉంటుంది.
ఓకే.
వేరాస్ 14 years దాటిన వాళ్ళు, కొంతమంది పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వస్తారు, మేడం మేము చిన్నప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోవచ్చా, వింటున్నాము సోషల్ మీడియాలో అంటారు. హ్యాపీగా తీసుకోవచ్చమ్మా. బట్ the only thing ఏంటంటే దాని ప్రొటెక్షన్ 97 ఉండకపోవచ్చు, 80 to 7, 70 to 80 ఉంటుంది. ఎంతో కొంత ప్రొటెక్షన్ అయితే ఉంటుంది.
సో వీళ్ళకి ఏంటంటే 3 డోసెస్. కరెంట్లీ ఇప్పుడు ఏంటంటే మొత్తం 1 డోసే అని రీసెంట్ స్టడీస్ వస్తున్నాయి. But what is that we have to wait and see.
Thank you so much ma'am. చాలా క్వశ్చన్స్కి చాలా డీటెయిల్గా నీట్గా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you, thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.